Suryapet జిల్లాలో ఒక కానిస్టేబుల్ నిత్య పెళ్లి కొడుకుగా మారాడు. తమ అధికారాన్ని అడ్డుపెట్టుకొని 4 పెళ్లిళ్లు చేసుకోవడమే కాదు, మహిళలను శారీరకంగా ఇబ్బందులకు గురి చేసి మెల్లిగా సైడ్ చేశాడు. ఇక నడిగూడెం పోలీస్ స్టేషన్లో కృష్ణంరాజు కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తున్నాడు. మొదట నల్గొండ జిల్లాకు చెందిన ఒక మహిళతో వివాహం జరిగింది. కొద్ది రోజుల తర్వాత తనతో విడాకులు తీసుకొని ఖమ్మం జిల్లాకి చెందిన మరో మహిళను రెండో వివాహం చేసుకున్నాడు. ఇక కోర్టులో కేసు నడుస్తుండగా మరో యువతిని మూడో వివాహం చేసుకున్నాడు. అంతటితో ఆగకుండా కానిస్టేబుల్ కృష్ణంరాజు తాజాగా సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన 10వ తరగతి చదువుతున్న బాలికను నాలుగో వివాహం చేసుకున్నాడు. నాలుగో భార్యను కూడా శారీరకంగా ఇబ్బంది పెట్టడంతో పుట్టింటికి వెళ్లిపోయింది. తమ అరాచకాలు బయటకు చెప్తే చంపేస్తానంటూ కూడా బెదిరింపులకు గురి చేస్తున్నాడంటూ బాధితులు ఆరోపిస్తున్నారు. గతంలో తిరుమలగిరి మండలంలో విధులు నిర్వర్తిస్తున్న సమయంలో కూడా ఇసుక దందాలో డబ్బులు వసూలు చేస్తున్నారని సస్పెండ్ కూడా చేశారు. ఇక ఈ కీచక కానిస్టేబుల్ పై ఉన్నతాధికారులు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని బాధితురాలు కోరుతుంది.